అంతా ఇక్కడ వచ్చి మరి మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి మీ ప్రేమాభిమానాలు మాకు పంచినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను తల్లి. రేపు ఏప్రిల్లో జరగబోయే ఎన్నికలకి గోపాలపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా జగనన్న నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. నాతో పాటు రాజమండ్రి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా డాక్టర్ శ్రీనివాస్ గారిని ఇక్కడికి పంపించడం జరిగింది. 2019లో మీరంతా జగనన్నని ఏ విధంగా ఆశీర్వదించారో అదేవిధంగా మళ్ళీ మన నియోజకవర్గం నుండి మీరంతా కూడా మీ చల్లని ఆశీస్సులు జగనన్నకి ఇచ్చి మరి జగనన్నని మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను తల్లి. అంతేకాకుండా ఈ రోజున మరి జగనన్న పాలన మనం చూసాం దాదాపు 5 సంవత్సరాలుగా. జగనన్న పాలన నచ్చిందమ్మా మీకు? నచ్చిందా తల్లి? నచ్చిందా లేదా? ఎందుకు నచ్చింది అని చెప్పగలరా కారణం? గా ఉండాలని చెప్పి జగనన్న అమ్మఒడి అనే పథకాన్ని తీసుకొచ్చారు. ఈ రోజున మన బిడ్డలకి ఇవ్వాల్సిన school bag, books, uniforms ఇలాంటివన్నీ ఎవరు ఇవ్వాలమ్మా మన బిడ్డలకి? మనమే ఇవ్వాలి తల్లిదండ్రులుగా. కానీ ఈ రోజున జగనన్న అవన్నీ కూడా జగనన్న విద్యా కానుక అనే రూపంలో ఒక మేనమామగా జగనన్నే మన బిడ్డలకి ఇస్తున్నారు. స్కూల్కి వెళ్తున్న మన బిడ్డలకి అక్కడ మధ్యాహ్న భోజనం పెడుతున్నారు. బైజూస్ యాప్స్ ద్వారా మన పిల్లల యొక్క విజ్ఞానాన్ని ఇంకా పెంచుతున్నారు. దాన్ని కూడా జీర్ణించుకోలేని ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయంటే ఆ ట్యాబ్స్లో చూడకూడని దృశ్యాలు ఏవో మన పిల్లలు చూసేస్తున్నారని ఈ మధ్య ఏవో మీడియాలో మాట్లాడడం మొదలుపెట్టారు. తల్లిదండ్రుల నుండి కంప్లైంట్ లేదు, టీచర్స్ నుండి కంప్లైంట్ లేదు. అంటే ఎందుకు మాట్లాడుతున్నారంటే వాళ్ళు అలాగా ఏదో రకంగా ప్రభుత్వం మీద, జగనన్న మీద బురద జల్లాలి, అది వాళ్ళ కాన్సెప్ట్. కానీ ఈ రోజున తల్లిదండ్రులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, ఆ ట్యాబ్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలా మన పిల్లల యొక్క విద్య కోసం కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు జగనన్న. ఈ రోజున విద్యాశాఖలో ఎన్నో వినూత్నమైన మార్పులు తీసుకొచ్చి పేద విద్యార్థులుగా, నిరుపేద విద్యార్థులుగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా.